మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, నమస్తే, welcome to ManamTv. ఇప్పుడే వచ్చిన Breaking news ఏంటంటే, సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన ఏదైతే ఉందో, శ్రీతేజ అస్వస్థతకు గురైన సంగతి అందరికీ తెలిసిందే. ఆ శ్రీతేజ అనే 9 ఏళ్ల బాలుడు కిమ్స్ హాస్పిటల్లో వైద్యం తీసుకుంటున్నారు. ఏదైతే ఉందో శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అయితే అడిగి తెలుసుకున్నారు, వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా సివి ఆనంద్ మాట్లాడుతూ హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో ఎవరైతే 9 ఏళ్ల బాలుడు శ్రీతేజ ఉన్నారో తొక్కిసలాటలో ఊపిరాడక హైపోక్సియా బ్రెయిన్ డ్యామేజ్ అయిందైతే ఆయన వెల్లడించారు. ఇంకా పరిస్థితి విషమంగా ఉన్నా ఇంకా వైద్యం అందడానికి, ఇంకా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడడానికి కొంత సమయం అయితే పడుతుందంటూ ఆయన వెల్లడించారు. ఆ విషయం ఆయన మాటలను తెలుసుకుందాం. ఒకసారి ఆయన ఏమంటున్నారో చూద్దాం.
మీ అందరికీ తెలుసు, సంధ్యా థియేటర్ సంఘటన జరిగి 2 వారాలు గడుస్తుంది. సో ఈరోజు ప్రభుత్వం తరఫున నేను, హెల్త్ సెక్రటరీ కృష్ణ గారు ఇక్కడ విచ్చేసాము. ఒక 2 వారాల నుండి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్న 9 సంవత్సరాల బాబు శ్రీతేజ్ ఆయన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఇంకా ముందు వచ్చే రోజుల్లో దాని గురించి ఏమేమి చర్యలు తీసుకోవాలో దాని గురించి డాక్టర్స్ని అడిగి తెలుసుకున్నాము. సో దాని బులెటిన్ ఎగ్జాక్ట్ కండిషన్ ఏంటో డాక్టర్స్ తర్వాత బులెటిన్ లాగా ఇస్తారు. ముఖ్యంగా ఆ రోజు జరిగిన తొక్కిసలాటలో శ్రీతేజ్కి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది. ఆక్సిజన్ అందక హైపోక్సియా బ్రెయిన్ డ్యామేజ్ అంటారు, అది జరిగింది. సో దాని నుండి రికవరీ కావడానికి సమయం పడుతుందని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ సపోర్ట్, వెంటిలేటర్ సపోర్ట్తో ఇప్పుడు పని ట్రీట్మెంట్ ఇదంతా చేస్తూ ఉన్నారు. ఈ ట్రీట్మెంట్ కొద్దిగా సుదీర్ఘంగా సాగే అవకాశం ఉంది. టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి తొందరలో డాక్టర్స్ టీం ఒకటి రివ్యూ చేసి ఒక బులెటిన్ లాగా వాళ్ళు ఇష్యూ చేస్తారు.
ఏదైతే ఉందో ఆరోగ్య పరిస్థితి వైద్య బృందం సుదీర్ఘంగా విచారించి దానిపై బులెటిన్ విడుదల చేస్తారని అయితే సిపి సివి ఆనంద్ అయితే తెలుపుతున్నారు. అదేవిధంగా హెల్త్ సెక్రటరీ క్రిస్టియానా తాము ఎప్పుడు ఈ బాలుడికి అందుబాటులో ఉంటామని, తమ ప్రభుత్వం తరపున ఎటువంటి వైద్య సహాయం కావాలన్నా తప్పకుండా అందజేస్తామంటూ క్రిస్టియానా హెల్త్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆవిడ చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఈ బాలుడు జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఏదైతే శ్రీతేజ ఉన్నారో అతను ఇప్పటికీ వెంటిలేటర్పై చాలా తీవ్ర ఇబ్బంది అయితే పడుతూ మనకి తెలుస్తున్న విషయం అయితే ఇది ఉంది. ఈ రకంగా చూసుకుంటే మనం ఎవరైతే అల్లు అర్జున్ ఉన్నారో ఆ రోజు అల్లు అర్జున్ థియేటర్కి వెళ్లకుండా ఉంటే బాగుండేది, ఇటువంటి ఘటన జరిగేది కాదు అని అయితే చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే శ్రీతేజ ఉన్నారో అతను అల్లు అర్జున్కు వీరాభిమాని. ఆ పిల్లవాడు అల్లు అర్జున్ తన అభిమాన నటుడు ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ సినిమా చూడాలని వారి కుటుంబ సమేతంగా వచ్చి తల్లిని కోల్పోయారు. అదేవిధంగా శ్రీతేజ కూడా ఇప్పుడు వెంటిలేటర్లో ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.